భూమిలో వేసిన విత్తనం మొక్కై పై బైక్ వస్తుంది. ఈ చెవులో పడ్డ మాట మీ గుండెల్లో మంచితనమై మొలుస్తుందేమో అని ఈ మాటలు మీకు వినిపించటం జరుగుతుంది, దైవ గ్రంథంలో ఉన్న మాటలు. కనుక అందరికంటే ఉన్నతుడు గొప్పవాడు ఆ దైవమే, ఆయనే నిజమైన చక్రవర్తి. చూడు, ఖురాన్ చదవటంలో తొందరపడకు, నీ వైపునకు దాని వహీ పూర్తి కానంత వరకు. ఇలా ప్రార్థించు, ఓ దైవమా నాకు మరింత జ్ఞానాన్ని ప్రసాదించు. మనం అందరం కూడా జ్ఞానవంతులు అవ్వాలి. మనం 5 సార్లు నమాజ్ చేయటం, ఏదో భక్తి చేస్తున్నాం, లేదా ఇంకేదో భక్తి చేస్తున్నాం, తూర్పుకో పడమరకో మళ్తున్నాం, నమాజ్ కాదు అసలు. ఫస్ట్ జ్ఞానం, జ్ఞానం నేర్చుకోవాలి, జ్ఞానం వైపు మరలాలి. జ్ఞానంతో కూడిన భక్తి దేవుడు స్వీకరిస్తాడు. జ్ఞానం లేని భక్తి, దేవుడెవరో తెలియని భక్తి, అది నమాజ్ అయినా సరే ఏదైనా సరే వాళ్ళ మొఖాన్ని కొడతాడు.
اللهم إني أسألك علما.
అర్థమవుతుందా? దీనికి పూర్వం మేము ఆదాముకు ఒక ఆజ్ఞ ఇచ్చాము, కానీ అతను దానిని మర్చిపోయాడు.